అందరికీ నమస్తే మిత్రులారా, ముందుగా BT న్యూస్కి స్వాగతం. మనం ప్రస్తుతం వచ్చేసి జూబ్లీహిల్స్లో ఉన్నాం. మనం ప్రస్తుతం కమ్మ సంఘానికి రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళతోటి ఏ విధంగా ప్రచారం జరగబోతుంది, ఎవరు గెలుస్తున్నారు అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ పేరు సార్?
నా పేరు బొడ్డు రవిశంకర్రావు, తెలంగాణ రాష్ట్ర కమ్మ సమాఖ్య ప్రెసిడెంట్ని.
ఓకే.
తెలంగాణలో 60 కమ్మ సంఘాలు ఉన్నాయి. మరి వీరందరూ కూడా ఈరోజు జూబ్లీహిల్స్ ఎలక్షన్లో నవీన్ యాదవ్ గారికి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించి ముందుకెళ్తున్నాం. గ్రౌండ్ లెవెల్లో అపార్ట్మెంట్లకు వెళ్ళటం కానీ, ఇండివిజువల్ హౌస్లు వెళ్ళటం కానీ, మరి గత 10 రోజు కూడా ఒక 50 మంది రాష్ట్ర సమాఖ్య తరపున వచ్చి ప్రచారం నిర్వహించడం జరుగుతుంది.
అయితే వాస్తవానికి సార్ ఒకటే, మేము బయట ప్రచారం చేస్తున్నాము, బయట పబ్లిక్ వాయిస్ తీసుకుంటున్నాము. ఒకటే అంటున్నారు పబ్లిక్ కూడా. ఒకటే ఏమంటున్నారు అంటే వాళ్ళు రౌడిజం చేస్తున్నారు. వాళ్ళు ఒకవేళ అది వాళ్ళు ఒక ఎమ్మెల్యే పొజిషన్, ఎమ్మెల్యే గెలిచినాక కూడా, ఎమ్మెల్యే గెలవక ముందే రౌడిజం చేసి ఇంత చిత్రహింసలు పెడుతున్నారు. ఒకవేళ ఎమ్మెల్యే గెలిచినాక ఇంకా ఏ విధంగా తీసుకుపోతారు అని వాళ్ళ లోపల ఒక భయం అనేది ఏర్పడింది. దానికి ఏమని సమాధానం చెప్తారు?
ఇదంతా పూర్తిగా అవాస్తవం, నిజం లేదు. ఇప్పుడు వాళ్ళ నాన్నగారు మాకు ఎప్పటి నుంచో ఫ్రెండ్షిప్ ఉంది. ఆయన ఎప్పుడు కూడా ఒక జోలికి వెళ్ళి ఆ రోజుల్లో 40 సంవత్సరాల క్రితం ఉన్న శాంతి భద్రతలు ఆ సమస్యలు వేరు. ఆ టైంలో కూడా పేదల పక్షాన్ని నిలిచి పోరాడాడు తప్పితే ఎప్పుడు కూడా మూకుమ్మడిగా వెళ్ళి వేరే వాళ్ళ మీద దాడి చేయటం కానీ, వేరే వాళ్ళ ఆస్తులు ఆక్యుపై చేయటం కానీ మేము ఇంతవరకు ఇలా మేము 50 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాం. శ్రీశైలం యాదవ్ గారు ఎప్పుడు కూడా పేదల పక్షాన్ని కొట్లాడిన మనిషే కానీ వాళ్ళ మీద లేనిపోని అభండాలు వేస్తున్నారు.
అయితే ఇంకోటి ఏంటంటే సార్, ఈ నియోజకవర్గానికి కేసీఆర్ అయినా సరే మరియు కేటీఆర్ గారు అయినా సరే ఇంటింటికి పోయి ప్రచారం చేస్తే మన నవీన్ యాదవ్ అన్ననే గెలవబోతాడా లేకపోతే ఎట్లా?
వాళ్ళు ఇంటింటికి కాదు, పొర్లు దండాలు పెట్టినా కూడా జూబ్లీహిల్స్లో గెలిచేది నవీన్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ మాత్రమే.
ఎందుకంటే వాళ్ళు 10 ఏళ్ళు అధికారంలో ఉన్నారు, దాన్ని బట్టి కూడా సానుభూతితో కూడా గెలిపియొచ్చు కదా సార్.
ఇప్పుడు ప్రజలు సానుభూతి ఆలోచించట్లేదు. ఇంకా రాబోయే 3 సంవత్సరాల్లో వారి యొక్క పేరుకు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీనే కానీ ఇక్కడ విపరీతమైన స్లమ్ ఏరియాలు ఉన్నాయి, విపరీతమైన పేదవారు నివసిస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఆలోచించేది ఇప్పుడు ఇమీడియట్లీ ఎలక్షన్ అయిన తెల్లారించే డెవలప్మెంట్ కార్యక్రమం మొదలు పెడతారు. వాళ్ళ ఇంటి ముందు డ్రైనేజీ కానీ, వాళ్ళ ఇంటి ముందు ఉన్న రోడ్లు కానీ, వారికి వచ్చే వాటర్ కానీ ఇంప్రూవ్మెంట్ గురించి ఆలోచిస్తున్నారు తప్పితే టీఆర్ఎస్ కాంగ్రెస్ అవన్నీ వాళ్ళు ఆలోచించట్లేదు.
చివరిగా మీరు జూబ్లీహిల్స్ ప్రజలకు, వాస్తవానికంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు జూబ్లీహిల్స్ వైపే చూస్తున్నారు. ఈ జూబ్లీహిల్స్ వైపు ఈ ప్రజలకు మీరు ఏమని చెప్పాలనుకుంటున్నారు చివరిగా?
జూబ్లీహిల్స్ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి, అందరూ కూడా అగ్రవర్ణాలు కానీ, మరి బీసీ అభ్యర్థికి సీట్ వచ్చింది బీసీలు కానీ, మరియు మైనార్టీ సోదరులు కానీ అందరూ కూడా నవీన్ యాదవ్ని బలపరిచి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే ఆ రిజల్ట్స్ వచ్చిన రెండో రోజు నుంచే 1000 కోట్లతో అభివృద్ధి ప్రణాళికలు అన్నీ రెడీ చేసి పెట్టారు రేవంత్ రెడ్డి గారు. దయచేసి అందరూ కూడా నవీన్ యాదవ్నికి ఓటేసి గెలిపించవలసిందిగా నేను కమ్మవారి తరపున మరియు అగ్రవర్ణాల తరపున మరియు బీసీ జనాల తరపున మరియు మైనారిటీ సోదరుల తరపున కూడా విజ్ఞప్తి చేస్తున్నా.